Praise the lord. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం పునరుత్థాన ఉదయం, యేసు తల్లి మరియమ్మను కలిసిన రహస్య కథ. స్నేహితులారా, బైబిల్ మనకు యేసు పునరుత్థానానంతరం ఆయన ఎవరిని కలిశాడో చెబుతుంది. మేరీ మగ్దలేనా, ఇతర స్త్రీలు, శిష్యులు, గలిలియా సముద్రం దగ్గర శిష్యులు, ఇలా చాలా మందిని ఆయన కలిశాడు. కానీ ఒక ప్రశ్న మన మనసులో మిగిలిపోతుంది. తన తల్లి మరియమ్మను యేసు కలిశాడా? బైబిల్లో నేరుగా రాయబడలేదు, కానీ చర్చి చరిత్ర సంప్రదాయం చెబుతున్న ఒక మధురమైన భావోద్వేగపూర్వకమైన కథ ఈరోజు మీకు చెబుతాను. మరియమ్మ యొక్క దుఃఖం. శుక్రవారం సాయంత్రం గోల్గతా కొండపై ఒక తల్లి తన కుమారుడి శరీరం రక్తమయంగా సిలువపై వేలాడుతుండగా చూసింది. ఆ కన్నీళ్లు, ఆ నిస్సహాయత, ఆ గుండె నొప్పి ఏ మాటలతోనూ చెప్పలేం. ఆమె మదిలో గాబ్రియేలు చెప్పిన మాటలు మళ్ళీ వినిపించాయి. నీ ఆత్మను ఒక కత్తి పొడుస్తుంది. లూకా రెండు ముప్పై ఐదు. ఆ మాట ఇప్పుడు నిజమైంది. శనివారం రోజు యేసు సమాధిలో ఉండగా యెరూషలేము అంతా నిశ్శబ్దంగా ఉంది. కానీ మరియమ్మ హృదయంలో మాత్రం ఒక వింత నిశ్శబ్దం. కన్నీళ్లు ఆగిపోయాయి, కానీ నొప్పి మిగిలింది. ఆమె విశ్వాసం ఇంకా ఉంది, కానీ తన కుమారుడి ముఖం మరలా చూడాలనే తపన మిగిలింది. పునరుత్థానం ఆత్మను కదిలించిన క్షణం. ఆదివారం ఉదయం పూల సువాసనతో కూడిన గాలి, ఆకాశంలో వెలుగులు, ఏదో కొత్తగా ఉంది. మేరీ మగ్దలేనా, ఇతర స్త్రీలు సమాధి దగ్గర అద్భుతం చూశారు. అయితే చర్చ్ సాంప్రదాయం ప్రకారం ఆ రోజు మధ్యాహ్నానికి దగ్గరగా యేసు తన తల్లి వద్దకు వచ్చారు. ఇది బైబిల్లో రాయబడలేదు, కానీ అనేక పండితులు అంటారు. కుమారుడు తన తల్లిని మొదట కలవకపోవడమా? ఒక చిన్న గదిలో మరియమ్మ మోకాళ్ల మీద కూర్చొని ప్రార్థిస్తోంది. అంతలో వెనుక నుంచి ఒక మృదువైన స్వరం, అమ్మా! ఆమె గుండె ఒక్కసారిగా ఆగినట్లయింది. తిరిగి చూసింది. ఆ వెలుగులో తళతళలాడుతున్న తన కుమారుడు చేతులలో గాయపు ముద్రలతో కన్నీళ్లు ఒక్కసారిగా ఉప్పొంగాయి. ఆమె లేచి ఆయనను ఆలింగనం చేసుకుంది. నా కుమారుడా, యేసు మృదువుగా అన్నారు, భయపడకు అమ్మా, నేను లేచాను. మరణం నన్ను గెలవలేదు. ఇది కేవలం ఒక తల్లి కుమారుడి కలయిక మాత్రమే కాదు. ఇది నొప్పి తర్వాత సాంత్వన, కన్నీళ్లు తర్వాత ఆనందం, మరణం తర్వాత జీవం. ఆ కలయిక మరియమ్మ విశ్వాసాన్ని మరింత బలపరిచింది. ఆమె హృదయంలో ఇప్పుడు ఒకే ఒక్క మాట, నా కుమారుడు జీవించుచున్నాడు.
పునరుత్థానానంతరం మరియమ్మ శిష్యులతో కలిసి ప్రార్థనలో ఉండింది. అపోస్తుల కార్యములు ఒకటి పద్నాలుగు. ఆమె కేవలం యేసు తల్లి కాదు, మొత్తం క్రైస్తవ సంఘానికి ఒక తల్లి, ఒక ఆదర్శం. ఈ కథ మనకు ఒక గాఢమైన పాఠం చెబుతుంది. నష్టానికి తర్వాత, నొప్పి తర్వాత దేవుడు మన జీవితంలో పునరుత్థాన క్షణాలను ఇస్తారు. మరియమ్మలాగా మనం కూడా విశ్వాసంతో ఎదురు చూస్తే దేవుడు మనకు కూడా ఆ ఆనందపు ఉదయాన్ని చూపిస్తారు. స్నేహితులారా, బైబిల్లో ఇది రాయబడకపోయినా క్రైస్తవ చరిత్ర చెబుతుంది పునరుత్థాన ప్రభువు తన తల్లిని కలిశారని. ఆ క్షణం, ఆ ఆలింగనం, ఆ మాటలు శాశ్వత ప్రేమకు ఒక సాక్ష్యం. మనము ఆ ప్రేమలో ఉండాలి, ఆ పునరుత్థాన శక్తిని అనుభవించాలి. ఎందుకంటే మన ప్రభువు జీవించుచున్నాడు. ఈ వీడియో మీకు ఆశీర్వాదంగా ఉందా? మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని శక్తివంతమైన ఆధ్యాత్మిక వీడియోల కోసం వేచి ఉండండి. ధన్యవాదములు.